అందరికీ నమస్కారం అండి. నేను మీ రాధిక. మనము ఇప్పుడు మార్గశిర మాసంలో ఉన్నాము. మార్గశిర మాసంలో గురువారంలో లక్ష్మీ వారాలతో సమానము అని చెప్తారు. అలాగే మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారము కూడాను లక్ష్మీవారము కనుక ఆ రోజు చేసేటువంటి పూజని మార్గశిర లక్ష్మీవార పూజ, అలాగే మార్గశిర లక్ష్మీవార వ్రతము అని అంటారు. సంవత్సరానికి ఒకసారి వచ్చేటువంటి ఈ మార్గశిర మాసం నాడు, అంటే ఈ మార్గశిర మాసంలో సంవత్సరానికి ఒకసారి మార్గశిర మాసం వస్తుంది. ఆ మార్గశిర మాసంలో వచ్చేటువంటి ప్రతి గురువారం రోజు కూడాను ఈ పూజను ఆచరించడం అనేటువంటిది సర్వశ్రేష్టము. ఈ వ్రతము లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. మార్గశిర నెలలో లక్ష్మీ పూజ చేసుకుని ఈ వ్రతమును ఆచరించటం వలన రుణ సమస్యలు తొలగి శ్రేయస్సు, సంపద మరియు ఆరోగ్యము కలుగుతుంది అని భక్తుల యొక్క విశ్వాసము. ఈ విషయాన్ని గురించి నారదుల వారు పరాశర మహర్షికి చెప్పడం జరిగింది. దాని గురించి మనము ఈరోజు తెలుసుకుందాము. మార్గశిర లక్ష్మీవార వ్రతం యొక్క పూజా విధానము ఏంటి అది? దీపావళి లక్ష్మీ పూజ మరియు వరలక్ష్మి పూజ ఎలా అయితే చేసుకుంటామో అలాగే అమ్మవారికి ఈ ఈ మార్గశిర మాసంలో కూడాను గురువారం రోజు లక్ష్మీదేవికి పూజ చేస్తూ ఉంటాము. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే అమ్మవారికి సమర్పించేటటువంటి నైవేద్యంలో కొంచెం మార్పు అనేటువంటిది ఉంటుంది. అంటే ఒక్కొక్క వారము ఒక్కొక్క రకమైనటువంటి నైవేద్యాన్ని సమర్పించడం జరుగుతుంది. మార్గశిర నెలలో వచ్చే అన్ని గురువారాలలో కూడాను ఉదయంనే నిద్రలేచి ఇల్లు శుభ్రం చేసి తలస్నానం చేయవలను. కానీ తలస్నానం చేసేటప్పుడు ఏం చేయాలి అంటే తలకు కుంకుడుకాయ, షాంపూ ఇలా ఏవి కూడాను పెట్టుకోకూడదు. కేవలము ఊరికే మా అంటే ఉట్టి నీళ్లతోని మాత్రమే తలారా స్నానం చేయాలి. ప్రత్యేకించి పూజ ముగిసే వరకు తలకు నూనె రాసుకోవటం కానీ దువ్వుకొనటం కానీ చెయ్యకూడదు. చక్కగా అలంకరించబడిన లక్ష్మీ అమ్మవారి యొక్క చిత్రపటంను లేదా చిన్న విగ్రహంను పూజకు సిద్ధం చేసుకోవలను. అదౌ పూజ్యో గణాధిపః అని మొట్టమొదట గణపతికి ప్రథమ పూజ చేయవలను. గణపతి పూజ అనంతరము లక్ష్మీ అమ్మవారికి అధాంగ షోడశోపచార మరియు అష్టోత్తర పూజను చేయాలి. నెల రోజులు ప్రతి గురువారము ప్రత్యేక నైవేద్యము సమర్పించాలి. మార్గశిర లక్ష్మీ పూజ కథ చదువుకుని అక్షింతలను శిరస్సున ధరించాలి. లక్ష్మీ పూజని మార్గశిర నెలలో అన్ని గురువారాలు చేస్తారు. కేవలము నాలుగు గురువారాలు మాత్రమే మార్గశిర మాసంలో ఉంటాయి. కానీ ఈ లక్ష్మీ పూజ పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం నాడు కూడా పూజ చేయాల్సి ఉంటుంది. అదే ఈ మార్గశిర గురువార లక్ష్మీ వ్రతం యొక్క విశిష్టత అన్నమాట.
ఇంకొకటి ఇక్కడ విశిష్టమైనటువంటిది ఏంటి అని అంటే, మార్గశిర లక్ష్మీ వ్రతం చేసుకునేటువంటి వాళ్ళు ఎవరు ఎవరైనా కూడాను ఒక్కొక్క గురువారం రోజు ఒక్కొక్క రకమైనటువంటి నైవేద్యాన్ని సమర్పించడం ఉంటుంది. అంటే మొదటి గురువారం రోజు పులగము, రెండవ గురువారం రోజు అట్లు లేదా తిమ్మనం కానీ, మూడవ గురువారము అప్పాలు పరమాన్నము, నాలుగవ గురువారం రోజు చిత్రాన్నము గారెలు, ఐదవ గురువారము పూర్ణము అదే లేకపోతే పూర్ణం బూరెలు కానీ, ఇలా ఒక్కొక్క వారము ఒక్కొక్క రకమైనటువంటి నైవేద్యాన్ని సమర్పించడం జరుగుతుంది. అలాగే ఈ మార్గశిర గురువారం మార్గశిర గురువార లక్ష్మీ వ్రతం యొక్క కథను గురించి ఈరోజు తెలుసుకుందాం. ఏంటి ఆ కథ అంటే, పూర్వము కళింగ దేశమందు ఒక బ్రాహ్మణుడు కలడు. అతనికి సుశీల అనేటువంటి ఒక కూతురు ఉంది. ఆమెకు చిన్నతనమున తల్లి చనిపోయినందున సవతి తల్లి పిల్లను ఎత్తుకొమ్మని చెప్పుచూ కొంచెము బెల్లమిచ్చేది. ఆ సుశీల సవతి పిల్లలను ఆడించుచూ ఇంటి వద్ద సవతి తల్లి మార్గశిర లక్ష్మీ పూజ చేయుట చూసి ఆమె కూడా మట్టితో మహాలక్ష్మి అమ్మవారిని తయారు చేసుకుని జిల్లెడు పూలతోనూ ఆకులతోనూ పూజ చేసి ఆడుకోమని ఇచ్చినటువంటి ఆ బెల్లాన్ని నైవేద్యంగా పెట్టుచూ ఆడుకునేది అన్నమాట. ఆమె ఆటలో భాగంగానే ఈమె ఏం చేసేదన్నమాట, లక్ష్మీదేవి అమ్మవారిని మట్టితోని తయారు చేసుకుని అక్కడ తనకు దొరికినటువంటి ఆ జిల్లేడు పూలు పత్రి వాటితోని పూజ చేసుకుని తినకు ఆడుకోవడానికి ఇచ్చినటువంటి ఆ బెల్లాన్ని నైవేద్యంగా పెట్టేది. ఇలా కొన్నాళ్లకు సుశీలకు వివాహమైంది. అత్తవారింటికి పోవుచు తాను తయారు చేసుకున్న లక్ష్మీదేవి మట్టి బొమ్మను తీసుకుని వెళ్ళింది తను. అలా వెళ్ళిన వెంటనే కన్నవారు నిరుపేదలయ్యారు. ఆమె వెళ్తూ వెళ్తూ తను తయారు చేసుకున్నటువంటి లక్ష్మీదేవి అమ్మవారిని కూడా తీసుకుని వెళ్ళిపోయింది కదా. అలా వెళ్ళగానే ఇక్కడ కన్నవారు నిరుపేదలయ్యారు. ఈమె ఇంట మహా ఐశ్వర్యము అనుభవిస్తూ ఉన్నది. పుట్టింటి వారు కటిక దరిద్రులు అయిన సంగతి తెలుసుకుని సుశీల చాలా బాధపడుతుంది. తల్లి దరిద్రమును భరించలేక, అంటే ఈ సుశీల యొక్క తల్లి ఆ దరిద్రాన్ని భరించలేక ఏం చేసిందంట, ఒకరోజు కొడుకుని పిలిచి, నాయనా నీ అక్క ఇంటికి వెళ్ళి ఏమైనా డబ్బు తీసుకుని రమ్మని చెప్పి పంపించింది. సుశీల ఇంటికి తమ్ముడు వెళ్ళి వారి దరిద్రం గురించి చెప్పాడు. పుట్టింటి వారి యొక్క దరిద్రంని గురించి తెలుసుకున్నటువంటి సుశీల ఒక కర్రను తెప్పించి ఆ కర్రని తొలిపించి దాని నిండా వరహాలు పోసి అతనికి ఇచ్చింది. ఆ చిన్నవాడు కర్రని పట్టుకుని వెళుతూ ఉండగా దారిలో ఎక్కడో కర్రను వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఆ కర్ర ఎవరో తీసుకుని వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిన కొడుకుని తల్లి ఏమి తెచ్చావు అని అడగగా ఏమీ తేలేదు అని చెప్పాడు తను. మన దరిద్రం ఇంతే అని అనుకున్నారు. కొంతకాలం తర్వాత సుశీల తమ్ముణ్ణి, పరిస్థితిని అడిగి తెలుసుకున్నది. వారి దరిద్రంలో ఎటువంటి మార్పు రాలేదని తెలిసి ఒక చెప్పుల జతను తెప్పించి వాటిలో వరహాలని పోసి కుట్టించి వాటికి గుడ్డ చుట్టి తమ్మునికి ఇచ్చి అది తీసుకెళ్లమని తండ్రికి ఇమ్మని చెప్పింది. సరే అని తీసుకెళ్లి మార్గమధ్యంలో దాహం వేసి ఒక చెరువు గ ఒక చెరువు గట్టు మీద ఆ చెప్పుల యొక్క మూట పెట్టి నీరు త్రాగి వచ్చేసరికి ఎవరో వాటిని తీసుకుని వెళ్ళిపోయారు. జరిగిన విషయం తల్లికి చెప్పాడు ఆ అబ్బాయి. తర్వాత తల్లి జరిగిన దానికి బాధపడి, మన దరిద్రం ఇలాగే ఉందిలే, ఇంకా ఏం చేస్తాం మనము, మనకింతే ప్రాప్తము అని అనుకుంది. మరలా కొన్నాళ్ళకి కొడుకుని పంపిస్తూ ఈసారైనా జాగ్రత్తగా తీసుకుని రమ్మని చెప్పిందనమాట వాళ్ళమ్మ. అక్కకు పరిస్థితి మొత్తము ఇదివరకులాగే ఉంది అని చెప్పేసి వివరించి చెప్పాడు అతను. అప్పుడు సుశీల ఒక గుమ్మడి పండు తెప్పించి ఆ గుమ్మడి పండుని మొత్తము తొలచి దాని నిండా కూడాను వరహాలని నింపి ఆ పండు అమ్మకి ఇమ్మని చెప్పి వాళ్ళ తమ్ముడికి ఇచ్చింది. సరే అని తీసుకువస్తూ ఉండగా సాయం సమయంలో ఒక చెరువు వద్దకు వచ్చి దానిని గట్టు మీద ఉంచి సాయం సంధ్యావందనం చేస్తూ ఉన్నాడు. ఇంతలో ఒక బాటసారి పండు బాగుంది అని ఒక పట్టుకొని వెళ్ళిపోయాడు. ఆ కుర్రవాడు గట్టు మీదికి వచ్చి పండు కోసం వెతకసాగాడు. కానీ ఎక్కడా కూడాను అతనికి పండు దొరకలేదు. ఏమీ చేసేది లేక ఇంటికి వెళ్ళాడు. తల్లి ఏమి తెచ్చావు అని అడగగా జరిగినది చెప్పాడు. తల్లి విచారించింది. కొన్నాళ్లకు తల్లి ఇంటి దగ్గర పిల్లలను ఉంచి కూతురు దగ్గరికి వెళ్ళింది. తల్లిని చూసి సుశీల వారి దరిద్రమును తెలుసుకుని చింతించింది, బాగా బాధపడింది. మార్గశిర లక్ష్మీవారము నోము నోచిన వారికి ఐశ్వర్యము వచ్చునని అనుకుని ఏం చేసింది ఈమె, అమ్మా ఈరోజు మార్గశిర లక్ష్మీవారము, నోటిలో ఏమి వేసుకోకు, అంటే ఏమీ తినకు, మనము వ్రతం చేసుకుందాము అని చెప్పింది. ఆమె కూడా అలాగే, నేను ఏమైనా చిన్నదాననా, ఎందుకు తింటాను అని చెప్పి పిల్లలకు చల్ది అన్నం పెట్టి, అంటే వాళ్ళకు చద్దన్నం పెట్టింది, పిల్లలకు చద్దన్నం పెట్టి మర్చిపోయి నోట్లో ఒక ముద్ద వేసుకుంది. కూతురు వచ్చి, అమ్మ స్నానం చెయ్యి, మనం వ్రతం చేసుకుందాము అని అంది. అప్పుడు జరిగినది తల్లి చెప్పింది. ఆ వారం కూతురు మాత్రమే వ్రతం చేసుకుంది. ఆమె చద్దన్నం తినేటప్పటికీ ఇంకా కూతురు బాధపడింది, అయ్యో అమ్మ ఇలా అయిపోయింది కదా అని చెప్పేసి ఇక కూతురు ఒక్కతే వ్రతం చేసుకుందన్నమాట. అప్పుడు ఇంకొక రెండవ వారం రెండవ వారం ఏం చేసిందంట, మళ్ళీ చెప్పింది వాళ్ళమ్మకి, అమ్మ ఈరోజు జాగ్రత్తగా ఉండు, మనం వ్రతం చేసుకుందాము, రెండవ గురువారం వచ్చేసింది అని చెప్పేసి. అప్పుడు ఏం చేసింది తల్లి, పిల్లలకి తలకు నూనె రాస్తూ మర్చిపోయి తాను కూడా రాసుకుంది. అలా ఆ వారం కూడా వ్రతం చేయడానికి వీలు కాలేదు. ఇంకా మరుసటి వారము అమ్మ ఈసారైనా జాగ్రత్తగా ఉండమని చెప్పింది. పిల్లలకు తల దువ్వుతూ ఆమె కూడాను మర్చిపోయి తల దువ్వుకొని వ్రతం చేయలేకపోయింది. కూతురు మాత్రమే వ్రతం చేసుకున్నది. నాలుగవ వారం ఈసారైనా చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పి సుశీల తల్లి ఏ పని చెయ్యకుండా ఉండటానికి ఒక గోతిలో కూర్చోబెట్టింది. పని అయిన తర్వాత అమ్మను తీసుకొని వచ్చి స్నానం చేస్తే పూజ చేసుకుందాము అని పిలవగా తల్లి పిల్లలు అరటిపండు తిని నేను కూర్చున్న చోట అరటితోలు వేశారు, నేను తోచక అది తిన్నాను అని చెప్పింది. అయ్యో అని తలచి కూతురు పూజ చేసుకుంది. ఇక చివరి వారం ఐదవ వారము మార్గశిర లక్ష్మీ వారం వ్రతం ఆఖరి వారం. అప్పుడు సుశీల తల్లిని తన కొంగుకి కట్టుకుని పని పూర్తి చేసుకుని తల్లిచే స్నానం చేయించి వ్రతం చేయించింది. పూర్ణం కుడుములు తల్లిచే నైవేద్యము పెట్టించింది. కానీ మహాలక్ష్మి దూరంగా వెళ్ళిపోయింది. ఏమి అమ్మా అలా వెళ్ళిపోతున్నావు అని అడగగా, నీ చిన్నతనంలో నీవు బొమ్మలతో ఆడుకుంటూ ఉంటే మీ అమ్మ చీపురుతో నిన్ను కొట్టింది, అందుకే అని చెప్పింది. అప్పుడు తన తల్లి చేసిన దానికి క్షమించమని ప్రార్థించింది సుశీల. మళ్ళీ నీ తల్లిచే వ్రతం చేయించమని అదృశ్యమైంది శ్రీ మహాలక్ష్మి. సరే అని మొదటి వారం పులగము, రెండవ వారము అట్లు తిమ్మనము, ఇంకా మూడవ వారం అప్పాలు పరమాన్నము, నాలుగవ వారం చిత్రాన్నము గారెలు. పుష్యమాసంలోని మొదటి వారంలో పూర్ణ కుడుములు వడ్డించి తల్లిచే నోము నోపించింది సుశీల. ఇలా నోము నోపించి ఈ కథ చదువుకుని తలపైన అక్షింతలు వేసుకున్నారు. ఇంకా అప్పటి నుండి ఆమెకు సకల సంపదలు కలిగి అంత్యమందున విష్ణులోకంకి వెళ్ళారు. తల్లి కూతుళ్ళు ఇద్దరు కూడాను అప్పటి నుండి సుఖంగా ఉన్నారు. సుఖంగా ఉండి అంత్యములో విష్ణులోకాన్ని చేరారు. కథలోపము ఏమైనా ఉన్నను వ్రతలోపము మాత్రము కారాదు. భక్తి తప్పకుండా ఉండాలి. భక్తి తప్పినచో ఫలము కూడాను తప్ అంటే భక్తి గనక మనకు లేకపోతే ఎలాంటి ఫలము ఉండదు. కాబట్టి భక్తే ప్రధానమైనది అని చెప్తూ ఉన్నారు. ఇది మార్గశిర గురువారం లక్ష్మీ వ్రతం యొక్క కథ. ఈ కథను చదువుకుని శిరస్సుపై అక్షింతలు చల్లుకొని హారతిని ఇవ్వాలి అమ్మవారికి. అలాగే ఎవరైనా ముత్తైదువులకు ఒకరు లేదా ఐదుగురు ఎవరికైనా వాళ్ళకి పండ్లు తాంబూలము ఇచ్చి వారి ఆశీర్వాదం తీసుకోవాలి. ఇది మార్గశిర గురువార లక్ష్మీ వ్రతం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.